ఉప ఎన్నిక ఫలి ఫలితాలు ఈరోజు కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా వచ్చినందుకు జూబ్లీహిల్స్ ప్రజలకు మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. కాంగ్రెస్ పార్టీ రానున్న స్థానిక సంస్థల ఎలక్షన్లలో కాంగ్రెస్ పార్టీ ఘన విజయం సాధిస్తుందని, వచ్చే ఎమ్మెల్యే ఎలక్షన్లలో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ వంద సీట్లు కైవసం చేసుకుంటుందని ధీమా వ్యక్తం చేస్తున్నాము. అలాగే కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అభివృద్ధి పథకాలకు జూబ్లీహిల్స్ ప్రజలు ఆకర్షితులై ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీతోనే రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని, కాంగ్రెస్ పార్టీకే మద్దతు పలికి జూబ్లీహిల్స్ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీని గెలిపించినందుకు జూబ్లీహిల్స్ ప్రజలకు మా నిజాంపేట మండలం తరపు నుంచి కృతజ్ఞతలు తెలుపుతున్నాము. జై కాంగ్రెస్!
రాష్ట్రంలో జరిగినటువంటి జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో భాగంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ గారు విజయ దుందుబి మోగిస్తూ ఇరవై ఐదు వేల అఖండ మెజార్టీని జూబ్లీహిల్స్ ప్రజలు కట్టబెట్టినారు. ఇది రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి నిదర్శనంగా భావిస్తున్నాము, రెఫరెండంగా భావిస్తున్నాము. రాష్ట్రంలో కాంగ్రెస్ ఏం అభివృద్ధి చేసిందని చాలా మంది ప్రతిపక్షాలు విర్రవీగారు. వాళ్ళందరికీ చెంపపెట్టులాగా ఈరోజు రేవంత్ రెడ్డి చేసిన అభివృద్ధి పనులు, కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకున్న ప్రజా సంక్షేమ ప్రభుత్వం నిదర్శనంగా ఈరోజు ఇరవై ఐదు వేల అఖండ మెజార్టీ కట్టబెడుతూ రాష్ట్రంలో జూబ్లీ హిల్స్ ఎన్నికలలో ఇరవై ఐదు వేల అఖండ మెజార్టీతో కాంగ్రెస్ గెలిపించడం జరిగింది. ఈ ఎన్నికలలో మా నాయకుడు మైనంపల్లి హనుమంతరావు గారు కూడా దాదాపుగా పది రోజులు నిర్విరామంగా శ్రమించి నాలుగైదు డివిజన్లలో ఆయన భుజస్కంధాలపై వేసుకొని మంచి మెజార్టీ రావడానికి దిశగా కృషి చేసినటువంటి హనుమంతరావు గారికి, మా ఎమ్మెల్యే యువ ఎమ్మెల్యే రోహిత్ రావు గారికి మా కాంగ్రెస్ పార్టీ నిజాంపేట మండల శాఖ తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!